బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో మూడు రోజుల పాటు జరిగిన క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో సూపర్ సక్సెస్ అయింది. ముగింపోత్సవానికి జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుమారు పద్నాలుగు వేల మంది ఈ మూడు రోజుల ఎక్స్పోలో స్టాల్స్ ను సందర్శించారు. క్రెడాయ్ పదకొండవ ప్రాపర్టీ ఎక్స్పో విజయవంతమైంది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ వేదికగా మూడు రోజుల పాటు నిర్వహించిన ఎక్స్పోలో సుమారు డెబ్బై రెండు స్టాల్స్ ఏర్పాటు చేశారు. కుటుంబాలతో సహా తొలిసారి ఇల్లు కొనుగోలు చేసేవారు, ఇన్వెస్ట్ చేసేవారు, ప్రవాస భారతీయులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రముఖ డెవలపర్లు ఎనిమిది వందల యాభైకి పైగా నివాస, వాణిజ్య ప్రాజెక్టులను ప్రదర్శించారు. రుణాలు, ఇతర సేవల కోసం బ్యాంకులు, అనుబంధ సంస్థలు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశాయి. ముగింపు ఉత్సవానికి జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏయూలో ప్రతిభావంతులైన ఆర్కిటెక్చర్ విద్యార్థులకు బీఆర్ రాజు మెమోరియల్ అవార్డులను ప్రదానం చేశారు. హోర్డింగ్ స్పాన్సర్లను సత్కరించారు. బిల్డర్, బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్ విభాగాల్లో విజేతలకు అవార్డులు అందజేశారు. వాకిన్ సందర్శకుల్లో ఒకరు హోండా యాక్టివా ఎలక్ట్రిక్ వాహనాన్ని బంపర్ డ్రా బహుమతిగా గెలుచుకున్నారు.
And now, Mary two, one. Hamsa Honda sponsor చేస్తున్నటువంటి ఓ Srinivas Reddy premium direct special category Mary
ప్రతి ఒక్కరి జీవితంలో సొంతింటి కలను నిజం చేసుకోవడం ఒక భావోద్వేగ ఘట్టమని జీవీఎంసీ కమిషనర్ కేతన్ గర్గ్ అన్నారు. ఇటీవల కాలంలో విశాఖ రియల్ ఎస్టేట్ రంగం వేగంగా విస్తరిస్తుందని తెలిపారు. వేగవంతమైన ప్లాన్ అనుమతులు, గ్రీన్ బిల్డింగ్ ప్రోత్సాహకాలు, డిజిటల్ సింగిల్ విండో వ్యవస్థతో పెట్టుబడిదారుల విశ్వాసం మరింత పెరుగుతుందన్నారు. మూడు రోజుల క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోను విజయవంతంగా నిర్వహించిన క్రెడాయ్ ప్రతినిధులను అభినందించారు.
Uh, first of all, congratulations to the CREDAI for this wonderful showcasing. A big round of applause for all of you. ఒకసారి అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. That seventy stalls I have, I was told more than seven thousand, eight thousand visitors have seen the stall. And of course, there's a boom in, in the real estate, and of course, home is a very emotional, you know, part of life. Uh, घर के लिए सब कुछ करते हैं, so that is how it is. And we see the real estate in Visakhapatnam, of course, including commercial and residential category, to grow leaps and bounds. Yesterday, government has released one another G O liberalizing the some of the key, you know, parameters and key conditions on the special request from CREDAI. So once again, uh, CREDAI has got very good response and very good affirmation from the government, and uh, we really believe in your capacity to build this.
మూడు రోజుల క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో వినియోగదారుల నుండి మంచి స్పందన వచ్చిందని రియల్ ఎస్టేట్ సంస్థల నిర్వాహకులు తెలిపారు. తమ తమ ప్రాజెక్టులను వాకిన్లో పలువురు సందర్శించారని, తమ ప్రాజెక్టులను వివరించామని చెప్పారు. చాలా మంది సొంతింటి కలను నిజం చేసుకునేందుకు తమ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసేందుకు ఆసక్తి కనబరిచారన్నారు.
నా పేరు దూసి రాజేశ్వరరావు, భూమాత గ్రూప్లో డిప్యూటీ డైరెక్టర్ మార్కెటింగ్ వర్క్ చేస్తున్నాను. క్రెడాయ్ ఎక్స్పో అండి, విశాఖపట్నంకి మూడు రోజులు పండగ. ఇవాళ పండగ చివరి రోజు. ఇంత వేరం అయిపోతుందంటే చాలా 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 బాధాకరంగా ఉంది. ఎందుకంటే లాస్ట్ మూడు రోజులు ఈ జన ప్రవాహం అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది కస్టమర్స్ విజిట్ చేసి మేళాలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేశారు. దాదాపుగా వంద ప్లాట్లు క్లోజ్ అయ్యే పరిస్థితి వచ్చిందండి. ఉదయం నుంచి భోజనం చేయడానికి కూడా ఖాళీ లేకుండా కస్టమర్స్ వచ్చారు. ఈ అవకాశం కల్పించిన గవర్నమెంట్కి, గవర్నమెంట్ అంటే కొత్త కొత్త గూగుల్ డేటా సెంటరు, ఎయిర్పోర్టు ఇవన్నీ వచ్చి విశాఖపట్నంకి ఒక ఊపు తెచ్చిన మన సీఎం గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ క్రెడాయ్ ఎక్స్పో ద్వారా మేము సక్సెస్ సాధించాము.
చిలుకూరి సాయి సంపత్, చిలుకూరి హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ని. క్రెడాయ్ ఎక్స్పో మూడు రోజులు nine twenty nineteenth and twenty first బాగా అయ్యింది. టర్న్అవుట్ చాలా బాగా వచ్చిందండి. వాకిన్స్ మొత్తం అందరికీ కూడా సక్సెస్ఫుల్గా ఉందని అందరికీ కోరుకుంటున్నానండి. Thank you.
నా పేరు సిహెచ్ రామకృష్ణ, సద్గృహ కంపెనీ మార్కెటింగ్ డైరెక్టర్. ఈ మూడు రోజులు క్రెడాయ్ ఎక్స్పో జరిగిన కార్యక్రమంలో చాలా సేల్స్ కూడా వచ్చినాయి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రాం జరిగింది.
అండి, సద్గృహ ప్రాజెక్ట్లో నేను సీనియర్ వైస్ గా పనిచేస్తున్నాను. ఈ త్రీ డేస్ క్రెడాయ్తో కండక్ట్ చేసిన త్రీ డేస్ ప్రాపర్టీ స్టోర్ అండి. ఈ ప్రాపర్టీ స్టోర్ అయితే మాకు చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చి వచ్చాయండి. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మనం ఒక ఇరవై సేల్స్ దాకా కంట్రిబ్యూట్ చేస్తాము. సో మా ప్రాజెక్ట్ వచ్చేసి మీకు అంటే అప్కమింగ్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఏదైతే సరౌండింగ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మీకు మన ఏదైతే ఇప్పుడు తర్లువాడ IT SEZ వస్తుందో, IT SEZ దగ్గరలో మా ప్రాపర్టీస్ అన్ని ఉన్నాయండి. అన్ని కూడా clear title, V M R D approved layouts.
ప్రతి ఏటా నిర్వహిస్తున్న క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలకు విశేష స్పందన లభిస్తుందని విశాఖ చాప్టర్ చైర్మన్ ధర్మేందర్, అధ్యక్షులు అశోక్ కుమార్, కన్వీనర్ గోవిందరాజులు తెలిపారు. ఈ ఏడాది మరింతగా స్పందన వచ్చిందని వెల్లడించారు. వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా అన్ని రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ సంస్థలు ఒకే వేదికపైకి తీసుకురావడం ద్వారా ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి మేలు జరుగుతుందని తెలిపారు. వచ్చే ఏడాది మరింత పెద్ద ఎత్తున ఎక్స్పో నిర్వహిస్తామని వెల్లడించారు.
December nineteenth, twentieth, twenty first three days eleventh property expo Gadiraju ప్యాలెస్లో ఆ, ఘనంగా జరిగింది. ఇనాగ్రల్ సెరమనీకి కొండపల్లి శ్రీనివాస్ గారు మరియు నగర ఎమ్మెల్యేస్ వెలగపూడి రామకృష్ణబాబు గారు, గంటా శ్రీనివాస్ గారు, విష్ణుకుమార్ రాజు గారు మరియు టీడీపీ ప్రెసిడెంట్ అయిన పల్లా శ్రీనివాస్ గారు, ఎస్బీఐ డీజీఎం రాహుల్ సంక్రిత్య గారు, వీరి ద్వారా ఈ యొక్క ఎక్స్పో ప్రారంభమైంది. మొదటి రోజు నుంచి కూడా విశాఖవాసులు విశేష ఆదరణతోటి ఈ యొక్క ఎక్స్పోని సందర్శించి వారి యొక్క సొంత ఇంటి కలను నెరవేర్చుకునే ఉద్దేశంతో వారి యొక్క ఇన్వెస్ట్మెంట్స్ చేయటానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుందనేది ఇక్కడ ప్రద ప్రదర్శించబడ్డ ప్రాజెక్ట్స్ అన్నింటిని సందర్శించి తెలుసుకొని, అలాగే ఏ ఏ ప్రాజెక్టులు ఏ రకమైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఏం కన్స్ట్రక్షన్ మెటీరియల్ వాడుతున్నారని కూడా తెలుసుకొని, వారికి ఎంతెంత లోను అవైలబుల్ చే లోను వచ్చే అవకాశం ఉందనేది బ్యాంక్ వాళ్ళ ద్వారా కూడా తెలుసుకొని, ఈ మూడు రోజుల్లో కూడా ఈ యొక్క ప్ర ఎక్స్పోలో ప్రదర్శించిన ఎగ్జిబిటర్స్ అందరి ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు నిర్ణయం తీసుకోవడానికి ఎంతో ఉపయోగపడింది. మొదటి రోజు కంటే రెండో రోజు మరింత ఉత్సాహంతో ఎక్కువ మంది పాల్గొనటం, రెండో రోజు కంటే మూడో రోజు ఇవాళకి ఇప్పటికీ ఎనిమిది గంటలకు కూడా ఇక్కడ ఇంకా కస్టమర్స్, బయ్యర్స్ వీళ్ళందరూ వాకిన్స్ వస్తూనే ఉన్నారు. ఈ యొక్క విశేష స్పందన గవర్నమెంట్ వారు తీసుకున్న ఎన్నో ఇనిషియేటివ్స్ కారణంగా.
ప్యాలెస్లో గత మూడు రోజులు మూడు రోజులుగా విశాఖపట్నం చాప్టర్ తాలూకా విశాఖపట్నం చాప్టర్ తాలూకా క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో అత్యంత వైభవంగా జరిగిందని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాం. ఇరవై వేల ఎస్ఎఫ్టీలో మేము సుమారు డెబ్బై ఐదు స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఇంకా దీని విస్తీర్ణం పెంచి ముప్పై వేల నుంచి నలభై వేల ఎస్ఎఫ్టీ విస్తీర్ణంలో ఫర్దర్ ప్రాపర్టీ షో జరప జరపడానికి డిసైడ్ చేసుకున్నాం. ఇందు మూలంగా అందరికీ thanks చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో క్రెడాయ్ విశాఖపట్నం నిర్వహించిన ప్రాపర్టీ ఎక్స్పో ఈ గాదిరాజ్ ఫంక్షన్ హాల్ ఈ మూడు రోజులు చాలా విజయవంతంగా నిర్వహించాం. ఇంచుమించుగా నగర ప్రజలు కానీ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు కానీ ఇంచుమించుగా పద్నాలుగు వేల మంది ఈ ప్రాపర్టీని సందర్శించి వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడెక్కడ పెట్టాలని దాని మీద ఎవరైతే ఇక్కడ ఎగ్జిబిటింగ్ చేశారో ప్రాపర్టీస్ వారందరితో వాళ్ళు డిస్కషన్లో భాగంగా ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది విశాఖపట్నంలో కూడా రాబోతుంది. అలాగే ఈ ఏదైతే ఇవాళ మనకి ఈ ప్రాపర్టీస్లో ఎక్స్పోలో పార్టిసిపేషన్ వాళ్ళకి లీడ్స్ వచ్చినాయో ఆ లీడ్స్ కూడా త్వరలో బిజినెస్ కింద కన్వర్ట్ అవ్వాలని చెప్పేసి మా విశాఖపట్నం క్రెడాయ్ తరపున మేము అందరం కూడా ఆశిస్తున్నాం.
మూడు రోజుల క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో విజయవంతమైంది. ఆయా ప్రాజెక్టులు, లేఅవుట్ల వివరాలను కొనుగోలుదారులు తెలుసుకున్నారు. ఓపెన్ ప్లాట్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన ప్రాజెక్టులతో పాటు బిల్డింగ్ మెటీరియల్స్, ఇంటీరియర్ స్టాల్స్ ను కూడా ప్రజలు సందర్శించారు. ఈ కార్యక్రమంలో క్రెడాయ్ ఏపీ అధ్యక్షుడు బి శ్రీనివాసరావు, విశాఖ చాప్టర్ కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.